Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే కాశీని తీసుకుని వైరా దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వైరా ఏమో కాశీని చూడగానే, హాయ్ జనరల్ మేనేజర్, ఏంటి ఇలా వచ్చావు? రారా, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంతలోకే వచ్చావు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక కాశీ వెనక ఉన్న కార్తీక్ ఆ పక్కకి వస్తాడు. రాగానే కార్తీక్ని చూసిన వైరా షాక్ అయిపోతాడు. ఈ కార్తీక్ ఏంటి ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి ఇక రా కార్తీక్, ఏంటి ఇలా వచ్చావు? ఈ మధ్యనే తెలిసింది సీఈఓ మీ నాన్నే అంట కదా, ఆయన పాయిజన్ కేసులో అరెస్ట్ అయ్యాడు కదా, అయినా ఇలాంటి చండాల పనులేంటి? సీఈఓగా రెస్టారెంట్లో సీఈఓగా జాయిన్ అయ్యాడు, అలాంటప్పుడు కల్తీ ఫుడ్ పెట్టి అమాయక ప్రజల్ని చంపాలనుకోవడం ఏంటి? ఇంత బ్యాడ్ బిహేవియరా మీ నాన్నది అని వెనకాలే ఏ వైరా అని కార్తీక్ అరుస్తాడు. అరవక కార్తీక్, మీ నాన్న ఎలాంటి వాడో తెలిసింది, కొంచెం కూడా మానవత్వం మానవత్వమే లేదనుకుంటా కదా. ఏం కూసావురా, నా కన్న తండ్రిని పట్టుకొనే ఇంత మాట అంటావా? నువ్వు నాకు బాగా దొరికావురా, నువ్వు దేంతో అయితే ఆడుకోకూడదో దాంతోనే ఆడుకున్నావు. ఈ కార్తీక్ గురించి నీకు ఆల్రెడీ తెలుసు, అలాంటి ఈ కార్తీక్ ఎమోషన్ మీదే దెబ్బ కొట్టావు. నా తండ్రిని అనవసరంగా ఈ కేసులో ఇరికించి అరెస్ట్ అయ్యేలా చేసావు, నిన్ను వదిలిపెట్టను అని వెనకాలే ఏ కార్తీక్ ఏం వాగుతున్నావు నువ్వు? నేను నీ తండ్రిని కేసులో ఇరికించడం ఏంటి అని వెనకాలనే ఇక కాశీని చూస్తాడు. కాశీ చంప మీద దెబ్బని చూసి అంటే ఈ కాశీ కార్తీక్తో నిజం చెప్పేశాడా అని చెప్పేసి, కాశీ ఏంటిదంతా అని వెనకాలనే ఇక కార్తీక్ వాణ్ణి అడుగుతావేంటి, నాతో మాట్లాడు. కాశీ నీకు అడుకున్నదంతా చేస్తానన్నాను కదా, ఇలా చేసావేంటి? సరే నిజం తెలిసిపోయినాక ఇంకా నేను దాచిపెట్టడం ఏముంది? చూడు కార్తీక్, నేనే ఇదంతా చేయించాను, ఏంటిప్పుడు అని అంటాడు. ఏంటా నా తండ్రి జోలికి వస్తే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నువ్వు చేసిన తప్పులకి అన్నిటికీ శిక్ష అనుభవిస్తావు. ఇంపాసిబుల్, ఈ వైరా చేసిన తప్పుకి దొరకడం ఇంపాసిబుల్. నువ్వు నన్ను ఏమీ చేయలేవు. అలాగే జైల్లో ఉన్న నీ తండ్రిని కూడా నువ్వు కాపాడలేవు. ఎందుకంటే ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్న వ్యక్తిని నా వాళ్ళు చంపడానికి ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారు. ఆ హాస్పిటల్లో ఉన్న అతను చస్తే నీ తండ్రి జీవితాంతం జైల్లో ఉంటాడు. వైరా వైరా, నువ్వు ఇంత పిచ్చోడవని నేను అస్సలు అనుకోలేదు. నీ గురించి అంత నిజం నాకు తెలిసిపోయిందని చెప్పక కూడా నీకు అర్థం కావట్లేదా? చూడు, నువ్వు చేసిన తప్పులకి సాక్ష్యం నా దగ్గర ఉంది. ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేయిస్తాను, అందుకే ఇక్కడికి వచ్చాను. నువ్వు నా నా గురించి సాక్ష్యాన్ని సంపాదించావా? అవును, కాశీతో కలిసి పాయిజన్ అవటానికి నువ్వు ఏ వ్యక్తికైతే డబ్బులు ఇచ్చావో వాడిప్పుడు నా వాణ్ణి నేనే దగ్గరుండి స్టేషన్లో దింపాను. ఇంకొక విషయం చెప్పనా, దానికి సంబంధించిన సాక్ష్యం కూడా నా దగ్గరే ఉంది. ఇక మీరు తప్పించుకోలేరు, పదండ్రా అని చెప్పేసి వైరా కాలర్ పట్టుకొని, కాశీ కాలర్ పట్టుకొని మరి కార్తిక్ అక్కడి నుంచి ఈడ్చుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడున్న మేనేజర్, సార్ మీకు నేను ముందే చెప్పాను ఆ జ్యోత్స్న మామూలుది కాదు అని. చూడండి మిమ్మల్ని కేసులో ఎలా ఇరికించేసిందో, ఇప్పుడు మీరు వాళ్ళని బయటికి ఎలా తీసుకురావాలో అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ దశరథ దశరథ అని అంటూ ఉంటే దీప తాతయ్య గారేంటి నాన్నని అంత గట్టిగా పిలుస్తున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పేసి దీప గబగబా కిందకి వస్తుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర, జ్యోత్స్న, పారిజాతం కూడా హాల్లోకి వస్తారు. ఇక దశరథ, ఏమైంది నాన్న, ఎందుకు ఇలా పిలుస్తున్నావు? దశరథ, అర్జెంటుగా నాతో పాటు బయటికి రా. నాన్న ఏమైంది, రమ్మంటున్నాను కదా. అమ్మ సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న నువ్వు కూడా అందరూ బయటికి రండి. అమ్మ దీప నువ్వు కూడా. తాతయ్య గారు ఏమైంది? ఏమో తెలీదు, అందరినీ కార్తీక్ బయటికి రమ్మని చెప్పాడు. బయట మీడియా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారంట. అదేంటన్నా ఉన్నట్టుండి బయట మీడియా వాళ్ళు వెయిట్ చేయడం ఏంటి, కార్తీక్ మనల్ని బయటికి రమ్మడం ఏంటి? ఏముంది, వాళ్ళ నాన్న తప్పు చేయలేదని నిరూపిస్తానన్నాడుగా, దానికే మీడియా వాళ్ళని పిలిపించుంటాడు. వీడు నమ్మి అనవసరంగా వీళ్ళ చేతుల్లో ఆస్తులు పెట్టి తప్పు చేశారు అని పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న, బావ మీడియా వాళ్ళని బయట పెట్టి మమ్మల్ని బయటికి రమ్మని చెప్తున్నాడు అంటే కొంపతీసి బావ నిజం తెలుసుకున్నాడా, ఇప్పుడు అదే చేయబోతున్నాడా ఏంటి అని జ్యోత్స్న, తాత బావేదో చెప్పాడని ఇప్పుడు మీడియా వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు వెళ్ళడం, వద్దు తాత, బావ చెప్పేదేమీ నమ్మద్దు, ఎందుకంటే మావయ్య తప్పు చేశాడు, ఆ విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది, ఇక అలాంటప్పుడు మనం వెళ్ళి కూడా ప్రయోజనం ఏముంది అని అంటూ ఉంటే, చూడు ఎప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు తెలుసు కదా, కార్తీక్ చెప్పాడు, అందుకనే పదండి బయటికి అని చెప్పేసి ఇక అందరూ బయటికి వెళ్తారు. ఇంతలోకి మీడియా వాళ్ళు, సార్ సార్ మీ మనవడు కార్తీక్ మా మమ్మల్ని అందరినీ కూడా మీ ఇంటికి రమ్మని చెప్పాడు, అసలైన దోషుల్ని పట్టిస్తాను, కాసేపట్లో మీకు అన్ని నిజాలు తెలుస్తాయన్నారు. ఏంటి సార్ ఏం నిజం తెలియాలి, ఎవరు దోషులు చెప్పండి సార్, కేసుని తప్పుదారి పట్టించడం కోసం మీ మనవడు మీరు కలిసి కొత్త ప్లాన్ ఏమైనా వేస్తున్నారా అని వెనకాలనే పారిజాతం, విన్నారా, ఇలాంటి మాటలన్నీ మనం పడాల్సి వస్తుంది, అందుకే చెప్పాను ఆ కార్తిక్ గాడి మాయని నమ్మద్దని అని చెప్పి పారిజాతం అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, చూడండి ఈ కేసులో మాకు ఏమాత్రం సంబంధం లేదు, అలాగే మా మావయ్యకి మాకు కూడా ఏ సంబంధం లేదు, ఈ కేసుకి పూర్తి బాధ్యత మా మావయ్యదే, తెలిసిందా, ఆయన తప్పు చేశారు, రేపు ఆయన జైలుకి వెళ్ళినా మాకు ఎటువంటి సంబంధం లేదు అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా కార్తీక్ స్టాప్ it Jyotsna అని గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటే జోష్ శివనారాయణ ఏంట్రా కార్తీక్ అని అంటూ ఉంటే వైరాని కాశీని ఈడ్చుకుంటూ అక్కడికి తీసుకొస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, కార్తీక్ ఏంట్రా ఏం జరుగుతుంది, వీళ్ళని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, మీడియా వాళ్ళని ఎందుకు ఇంటికి రమ్మని చెప్పావు, మమ్మల్ని ఎందుకు బయటికి రమ్మని చెప్పావు, చెప్పరా అసలేం జరుగుతుంది?
చెప్తాను తాత, ఈ ఈరోజు మనమందరం తప్పు చేసిన వాళ్ళగా నిలబడటానికి కారణం వీళ్ళే. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పాను. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? సార్, తప్పు చేసిన వాళ్ళని పట్టిస్తానన్నారు. ఇప్పటి ఇప్పటికే మీ నాన్నగారు తప్పు చేశారని అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు కొత్తగా ఇక్కడికి మమ్మల్ని పిలిచి ఏం చెప్పాలనుకుంటున్నారు? చూడండి, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో ఫుడ్ కల్తీ అయింది జరిగిందని మీరందరూ మా నాన్నని తప్పుగా అనుకున్నారు. కానీ ఆ కల్తీ జరగడానికి కారణం ఈ వైరా. ఈ కాశీని అడ్డు పెట్టుకొని ఈ వైరా ఫుడ్ని కల్తీ చేశాడు. అలాగే అక్కడ చాలామందికి అనారోగ్యం పాలవడానికి కారణం ఇతను అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ అక్కడున్న దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న కార్తీక్ ఏంటి ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ సరే సాక్ష్యమేగా మీకు కావాలి, సాక్ష్యం చూపిస్తాను చూడండి అని చెప్పేసి వైరా ఇక తన మనిషికి డబ్బులిచ్చి ఇక ఆ మనిషి ఫుడ్లో పాయిజన్ కలపడం, ఇక అలాగే అది ఫుడ్ తిన్న వాళ్ళందరికీ కూడా వామిటింగ్స్ అవ్వడం అవన్నీ కూడా కార్తీక్ వీడియోలో చూపిస్తాడు. ఇప్పటికైనా తెలిసిందా తప్పు ఎలా జరిగిందో? దీనికి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ సీఈఓకి ఏం సంబంధం లేదు, ఇదంతా ఒక కుట్రతో జరిగిన విషయం, దీనంతటికీ కారణం ఈ వైరా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అలా చూపించేసరికి ఒక్కసారిగా ఇక అక్కడున్న విలేకరులందరూ కూడా చూడండి వైరా గారు, కంపెనీ మీద కుట్రతో ఇంత ఇలాంటి పని చేస్తారా? అయినా రెస్టారెంట్ని పడగొట్టాలి అంటే ఇంకేమైనా ఉంటాయి, అంతేగాని ఇలా మనుషుల ప్రాణాలతో చెలగాట ఆడతారా? ఇలాంటి పని చేసిన మీరు జీవితాంతం జైల్లో ఉంటారు, ఈ విషయం మీకు తెలీదా అని విలేకరులు కూడా అడుగుతూ ఉంటే వైరా స్టాప్ it, అసలు దీని అంతటికీ కారణం నేను కాదు, నాతో ఇదంతా చేయించింది ఈ మనిషి అని అంటాడు. ఒక్కసారిగా అక్కడ అందరూ కూడా ఏంటి సార్ తప్పించుకోవడానికి ఇలా మాట్లాడుతున్నారు మీరు? తప్పించుకోవడానికి చెప్పట్లేదు ఈ వైరా, నిజంగానే చెప్తున్నాను, ఇదంతా జరగడానికి కారణం అదిగో ఆ జ్యోత్స్న, తానే నాతో ఇదంతా చెప్పించి చేయించింది, నేను తను చెప్తేనే ఇలా చేశాను అని అంటాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. కార్తీక్ దీప కూడా షాక్ అవుతారు. ఇక శివనారాయణ దశరథ అందరూ కూడా జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటే ఇక జ్యోత్స్న వీడు అనుకున్నట్టే నా పేరు చెప్పాడు, ఇప్పుడు నేను ఎలాగోలాగా తప్పించుకోవాలి అని చెప్పేసి జ్యోత్స్న పారిజాతం వైపు చూస్తుంది. ఇక వెంటనే పారిజాతం ఆపరా, మా రెస్టారెంట్ మీద దెబ్బ కొట్టిందే కాకుండా మా మనవరాల మీదే నిందలు వేస్తావా? దానికేం అవసరం ఈ పని చేయడానికి? అయినా ఈ కోట్ల ఆస్తికి తనే వారసురాలు, అలాంటిది తన రెస్టారెంట్ని తనే నాశనం చేసుకోవాలని ఎలా అనుకుంటుంది? వీడు వీడి వేషాలు, వీడి మాటల్ని నమ్మద్దండి అని వెనకాలనే ఇక వైరా చూడండి నేను చెప్పేది నిజం శివనారాయణ గారు, దశరథ నేను చెప్పేది నమ్ము, నిజంగానే నీ కూతురు జ్యోత్స్న వచ్చి నన్ను అడిగింది కాబట్టే నేను ఇలా చేశాను. తను రెస్టారెంట్ సీఈఓ కావాలని ఇప్పుడున్న సీఈఓని తప్పిస్తేనే అది జరుగుతుందని తానే నాతో ఇదంతా చేయమని చెప్పింది, అందుకే నేను ఇలా చేశాను. లేకపోతే కాశీ శివ తన మావకి రివర్స్లో ఉన్నాడని కాశీని వాడుకోవాలనే ఆలోచన నాకెలా వస్తుంది? జ్యోత్స్న చెప్పింది కాబట్టే నేను కాశీని వాడుకొని ఇలా చేయించగలిగాను. నిజం చెప్తున్నాను, నా మాట నమ్మండి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఆపుతావా వైరా అంకుల్? నేను నిన్ను ఆ రోజు వేలంపాటలో ఓడించానని ఈరోజు నువ్వు నా మీద ఇంత పెద్ద కుట్ర చేస్తున్నావా? డాడీ, తాత, ఈయన చెప్పేది నమ్మద్దు, ఇతను చెప్పేదంతా అబద్ధం. ఈ వైరా నాకు కూడా కాల్ చేసి నన్ను బెదిరించాలని చూశాడు. కానీ నేను ఈ వైరాతో ఏం మాట్లాడానో మీరే వినండి, దానికి సాక్ష్యం ఇదే అని చెప్పేసి జ్యోత్స్న వైరాతో తను మాట్లాడిన ఫోన్ రికార్డ్ని వినిపిస్తుంది. విన్నావా తాత, దీనికి నాకు ఏ సంబంధం లేదు, ఈ వైరా కావాలని అబద్ధాలు చెప్తున్నాడు, నన్ను నమ్మండి తాత అని అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న విలేకరులందరూ కూడా ఏంటి సార్ ఇదంతా అని అంటూ ఉంటే అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. సార్, శివనారాయణ గారు, మమ్మల్ని క్షమించండి, మీ విషయంలో చాలా పెద్ద తప్పు జరిగిందని మాకు సా కార్తీక్ గారు ఇచ్చిన ఎవిడెన్స్ బట్టి తెలిసింది. అందుకే ఈ వైరాని కాశీని కస్టడీలోకి తీసుకుందామని వచ్చాము అని వెనకాలనే ఇక కార్తీక్, చూడండి ఇన్స్పెక్టర్, కాశీని అరెస్ట్ చేయదు, ఎందుకంటే ఇదంతా ఈ వైరాన్ని చేయించాడు, కాశీని వాడుకున్నాడు, అంతే తప్ప కాశీకి దీనికి ఏ సంబంధం లేదు, ఎందుకంటే కాశీ ఈ తప్పులో ఏ తప్పు చేయలేదు అని వెనకాలనే ఇక కాశీని పోలీసులు అరెస్ట్ చేయకుండా వైరాని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఇక శివనారాయణ, కార్తీక్, మీ తండ్రి ఏ తప్పు చేయలేదని నిరూపించి మళ్ళీ నువ్వు మన రెస్టారెంట్ని మామూలు పరిస్థితి తీసుకొచ్చావురా. అవునండి, కార్తీకే లేకపోయి ఉంటే ఈరోజు మనం ఎలాంటి పరిస్థితిలో ఉండేవాళ్ళమో అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇక జ్యోత్స్న వైపు చూస్తాడు. ఇక జ్యోత్స్న అయితే గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే వస్తుంది. ఒసే పాపిష్టిదానా, నేను నీతో చెప్తూనే ఉన్నాను, నువ్వు చేసే తప్పులకి ఏదో ఒక రోజు దొరికిపోతావని. ఇప్పుడు చూడు ఏమైందో. గ్రాని, ఇప్పటికే నేను టెన్షన్తో చస్తున్నాను, ఇంకా నువ్వు నన్ను భయపెట్టమాకు. అయినా తాత డాడీ నమ్మలేదు కదా. నమ్మలేదంటావేంటి? వాళ్ళేమీ నీ గురించి మాట్లాడలేదు అంటేనే అర్థం చేసుకో. వాళ్ళకి వాడు చెప్పిన మాటలు నమ్మినట్టే అనిపిస్తున్నాయి, అందుకే వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇదేదో పెద్ద గొడవ అయ్యేలా ఉంది. ఈసారి నేను ఎవ్వరూ కాపాడలేరు. గ్రాని, ఏమోని మీ తాత మీ మౌనంగా ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది. నిన్ను ఆ దేవుడే కాపాడాలి అని పారిజాతం అంటుంది. ఇంకా ఒక పక్కన శ్రీధర్ని అయితే విడుదల చేస్తారు. కార్తీక్ శ్రీధర్ని హక్ చేసుకుంటాడు. ఇక కార్తీక్, మాస్టారు మీరు తిరిగి వచ్చారు, చెప్పాను కదా మీరు ఏ తప్పు చేయలేదని జనాలందరికీ తెలుస్తుందని. అవునరా, అది నీ వల్లే సాధ్యమైంది, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందిరా అని అంటూ ఉంటే ఒక్కసారిగా కాశీ ఇక శ్రీధర్ కాళ్ళ మీద పడతాడు. మామయ్య గారు నన్ను క్షమించండి, జ్యోత్స్నక్క మాటల్ని నమ్మి నేను నేను నాతో ఇదంతా చేయించడాన్ని మీ మీద శత్రుత్వం పెంచుకొని నేను చాలా తప్పులు చేశాను. నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది. నన్ను క్షమించండి మావయ్య గారు అని అంటాడు. ఇక చూడు కాశీ, నేను నా కొడుకుగానే అనుకున్నాను. అవును, ఎప్పటికైనా నీకు బాధ్యత తెలియాలి, నువ్వు అనుకున్నది సాధించాలి అనుకున్నాను. అందుకే కొంచెం నిన్ను ర్యాష్గా ప్రవర్తించుండొచ్చు, కానీ ఎప్పుడు కూడా నిన్ను తక్కువ చేయాలన్న ఆలోచన మాత్రం నాకు లేదు కాశీ అని అంటాడు. ఇక కార్తీక్, చూడు కాశీ, నా చెల్లి నీ ఆస్తినో నీ డబ్బునో లేదంటే నీ చదువునో చూసి నిన్ను ఇష్టపడలేదు. నీ సంస్కారం నీ మంచితనాన్ని చూసి నిన్ను ప్రేమించింది. కానీ అవి నీ దగ్గర లేవని తెలిసి తను నిన్ను అసహించుకుంటుంది. ఇప్పుడు మీ ఇద్దరు విడిపోయే పరిస్థితి తీసుకొచ్చింది కేవలం నువ్వు చేసే పనుల వల్ల. బావా చూడు కాశీ, బలం బలహీనత అనేది మనలోనే ఉంటుంది. ఏదైతే మనం బలహీన పడతామో అప్పుడు తప్పుడు దోవలోకి వెళ్తాం. మనం బలంగా ఉన్న వరకు మన ఆలోచనలు ఎవరు కూడా మార్చలేరు. కానీ నువ్వు ప్రతిసారి జ్యోత్స్న మాటల్ని నమ్ముతున్నావు అంటే అది నీ బలహీనత. దానివల్ల నువ్వు జీవితంలో చాలా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు దీనికి నీకు ఏ సంబంధం లేదని నేను చెప్పకపోయి ఉంటే ఈరోజు నువ్వు అరెస్ట్ అయ్యేవాడివి. నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో. తప్పు చేశాను బాబా, ఇంకొకసారి నా వల్ల ఏ తప్పు జరగదు. ఈ రోజు నుంచి నేను నమ్మకంగా ఉద్యోగం చేసుకుంటాను. మామయ్య గారి పిఏగా ఉంటూ నేను నా మీద ఉన్న తప్పుల్ని సరిదిద్దుకుంటాను అని అంటాడు. ఇంకా ఒక పక్కన దీప అలాగే చాలా సంతోషంగా ఉంటుంది. కాంచన కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా కాశీ అయితే, బాబా మీతో ఇంకొక విషయం చెప్పాలి. ఏంటి కాశీ? జ్యోత్స్నకు సంబంధించిన ఎవిడెన్స్ అలాగే అన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి. వీటిని జ్యోత్స్నక్కకి తీసుకోవడం కోసమే జ్యోత్స్నక్క నాతో ఇవన్నీ చేయించిందని అర్థమైంది. మావయ్య గారు ఇప్పుడే ఇవన్నీ తీసుకెళ్ళి జ్యోత్స్నక్క నిజస్వరూపాన్ని మనం ప్రూవ్ చేయాలి. చేద్దాం కాశీ అని చెప్పేసి అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత దశరథ అలాగే శివనారాయణ సుమిత్ర అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే కాశీ అలాగే శ్రీధర్ ఇంటికి వస్తారు. ఇక కాశీ అందరికీ క్షమాపణ చెప్తాడు. తప్పేంటో తెలుసుకున్నావు, ఇక నుంచైనా మంచిగా ఉండు అని శివనారాయణ అంటాడు. ఇక శ్రీధర్, మావయ్య గారు నా తప్పుని నేను తప్పు చేశానని మీరు నమ్మలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ నువ్వు మారావు, అది నేను నమ్మాను. నా మనవడు నమ్మాడు అంటే మేమందరం నమ్మినట్టే. నువ్వు ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నో మావయ్య గారు జ్యోత్స్నను కూడా పిలిపించండి అని వెనకాలనే ఇక పారిజాతం జ్యోత్స్నను పిలువు అని చెప్పేసి శ్రీమన్నారాయణ అంటాడు. ఇక పారిజాతం పైకి వెళ్ళి, అయిపోయింది నీ పనంతా అయిపోయింది. ఏంటి గ్రాని? మీ మావయ్య ఇంటికొచ్చాడు. మావయ్య ఇంటికొచ్చాడా? అవును, చేతిలో ల్యాప్టాప్ కూడా ఉంది. ఖచ్చితంగా నీ లెక్కల్ని చెప్పడానికే వచ్చుంటాడు. ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు గ్రాని, నువ్వే నన్ను కాపాడాలి. అంతలేదమ్మా, నువ్వు చేసిన దానికి నువ్వే అనుభవించు, దీనికి నాకు ఏ సంబంధం లేదు. మీ తాత నిన్ను పిలవమంటే వచ్చాను అంతే అని పారిజాతం కిందకైతే వస్తుంది. ఇక దీప, ఏంటి బావా ఇదంతా?
దీప, కాసేపట్లో ఇక్కడ పెద్ద విచిత్రమే జరగబోతుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తుంది. ఇక శివనారాయణ, శ్రీధర్ ఏదో చెప్పాలి అన్నావు, జ్యోత్స్నని పిలిపించమన్నావు. మావయ్య గారు, అకౌంట్స్లో చాలా తప్పులు జరిగాయి. అలాగే అన్ని లావాదేవీల్లోనూ కూడా జ్యోత్స్న కంపెనీ డబ్బుని చాలా వాడుకుంది. ఆ రోజు నేను చెప్పినట్టు రెండు కోట్లు జోష్ జ్యోత్స్న వాడుకోవడం కాదు, చాలా మొత్తం అమౌంట్ని జ్యోత్స్న కంపెనీ డబ్బుని వాడుకుంది. మొ మొత్తం వంద కోట్ల దాకా అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. వాటికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, చూడండి మావయ్య గారు అని చెప్పేసి ల్యాప్టాప్లో అలాగే ఫైల్స్లో అన్నిటినీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు. జ్యోత్స్న మన కంపెనీలోనే అమౌంట్ అన్నీ కూడా వేరే కంపెనీ షేర్స్ని కొనింది. అలాగే అన్నిటినీ కూడా వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించింది. తను ఎందుకు అలా చేసిందో మీకు తెలిసిద్దేమోనని చైర్మన్గా మిమ్మల్ని అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను. చెప్పు జ్యోత్స్న, ఇంత అమౌంట్ని నువ్వు వేరే కంపెనీకి ఎందుకు షేర్ చేశావు? ఎందుకు కంపెనీ అకౌంట్స్ అన్నింటినీ కూడా తప్పు రాయించి నష్టాల్లోకి తీసుకెళ్ళ చేశావు చెప్పు అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న కార్తీక్ ఎందుకు చెప్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న, ఆపుతావా బావా, ఇప్పుడు నాకు అర్థమవుతుంది, మా కంపెనీని మీరే కావాలని స్పాయిల్ అయ్యేలా చేశారు. ఇప్పుడు తప్పుడు అకౌంట్స్ నేను చేశానని చెప్తున్నారు. ఆ వైరాన్ని తప్పుడు కేసులో ఇరికించారు. ఇదంతా సరిపోనట్టు ఇప్పుడు ఇదంతానా అని అంటూ ఉంటే ఆపుతావా లేదా అని ఒక్కసారిగా శివనారాయణ అరుస్తాడు. ఇక అందరూ కూడా అలా చూస్తూ ఉంటే అదేంటండి అలా అంటున్నారు, నువ్వు నోర్బై. చూడు జ్యోత్స్న, తప్పు ఎలా జరిగిందో నాకంతా తెలుసు. చూడు, శ్రీధర్ని లెక్కలన్నీ బయట పెడతాడని నువ్వు ఆ వైరతో చేతులు కలిపి శ్రీధర్ మీద కుట్ర చేయిస్తావా? ఇదంతా తెలియకుండా నీ మీద అనుమానం రాకుండా నువ్వు తప్పించుకుంటే ఆ మాత్రం మాకు తెలియదు అనుకుంటున్నావా? తాత నోర్మై, నాకంతా తెలుసు. ఈ శివనారాయణ అమాయకుల్లా కనిపిస్తున్నాడా? నాకంతా అర్థమైంది. నేను మౌనంగా ఎందుకున్నానో తెలుసా? మీడియా వాళ్ళ ముందు నీ పేరు బయట పెడితే నీకు జైలు శిక్ష పడుతుంది. ఆ తర్వాత నీ తల్లిగా సుమిత్ర దశరథ బాధపడతారని నేను నోరెత్తకుండా ఉన్నాను. నాకంతా తెలుసు. శ్రీధర్ నీ అకౌంట్స్ గురించి బయట పెడతాడన్న కక్షతో ఎలాగైనా శ్రీధర్ని సీఈఓ నుంచి పంపించాలని శ్రీధర్ మీద తప్పుడు కేసు పడేలాగా వైరాతో చేతులు కలపడి ఈ కుట్రంతా చేశావు. కాశీ గురించి నువ్వే వైరాకి చెప్పావు. లేకపోతే వైరాకి ఎలా తెలుస్తుంది? నిన్న వైరాని గురించి చెప్పిందంతా నిజమే. ఇప్పుడు దబాయించాలని చూస్తావా? అసలు నువ్వు ఇవన్నీ పనులు ఎందుకు చేస్తున్నావు? నువ్వు చేసే పనులన్నీ చూస్తుంటే అసలు నువ్వు ఈ ఇంటి వారసురాలివేనా అన్న అనుమానం వస్తుంది నాకు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న తాత అది అని అంటూ ఉంటే నోర్మై, నిజం చెప్పు, అసలు నిజంగా నువ్వు నా మనవరాలివేనా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన దాసు, కాదు సార్ శివనారాయణ గారు, జ్యోత్స్న మీ మనవరాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు అని అంటాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే కాశీ.